PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీలో భాగంగా పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం క్రోసూరులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో చెప్పిందే చేశామని, చేసిన పనిని ప్రజల్లోకి ధైర్యంగా తీసుకెళ్లగలిగామని సభాముఖంగా తెలియజేశారు మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేదన్నారు శంకర్రావు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర నాయకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మేరుగు నాగార్జున, గౌతమ్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి లతో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా కమిటీలో ఒక ఏడుగురు సభ్యులు ఉన్నారు. అట్లాగే రాష్ట్ర కమిటీలో ఒక పన్నెండు మంది ఉన్నారు. స్టేజీ మీద ఖాళీ లేదు కాబట్టి వాళ్ళని పిలవట్లేదు. ఇంకా ఎవరినైనా నాయకులను పిలవాల్సింది కూడా ఉంది. స్టేజీ చైర్స్ లేవు కాబట్టి ఇక్కడ మనకి ఈ హాల్ చిన్నది కాబట్టి కొంత ఇన్కన్వీనియంట్గా ఉంది. అందరూ కూడా నాయకులు అర్థం చేసుకోవాలి. కింద కూర్చున్నా, ఇక్కడ నేను కూర్చున్నా, మనందరం ఒకటే ఒకటే కుటుంబం, జగన్ గారి కుటుంబం. దయచేసి అర్థం చేసుకోండి. మరి ఈ ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనం జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో ప్రతి ఇంటికి తిరిగాం, గడప గడపకి తిరిగాం, ఇంకా ఏం కావాలి మీకని కూడా తిరిగాం. ప్రతి ఇంటికి కూడా ఎంతో ధైర్యంగా తిరిగాం. మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ఎమ్మెల్యేలు గ్రామం తిరగాలంటే వాళ్ళకి భయం పుట్టుకుంటుంది. గ్రామాల్లోకి వెళ్తే వాళ్ళు ఏమడుగుతారో, ఏం సమాధానం చెప్పాలో అనే పరిస్థితి గ్రామాల్లో ఉంది, ఆ నాయకులకి ఉంది. అలాంటి పరిస్థితి మనం ఈ రోజున ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళ దగ్గర వేసుకుని పోతాం. ఈ రోజు కూడా మేము ఈ పని చేసాం, ఈ పని చేసామని చెప్పి ధైర్యంగా చెప్పుకునే దమ్ము వైఎస్ఆర్ పార్టీ నాయకులకు ఉందని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
సూపర్ సిక్స్ అనే మరి కూటమి ప్రభుత్వం, బీజేపీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ ముగ్గురు కలిసి కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చింది సూపర్.